ఏది బెల్ట్? ఏది బెల్ట్ తెచ్చుకెళ్దాం. బెల్ట్ వేయించుకో. సరే తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు వద్దులే. సరే బాయ్. ఒక్కసారి వెళ్దాం అన్న తర్వాత అండి మళ్ళీ వద్దులే ఇప్పుడు వెళ్ళొద్దులే బయటికి అంటే అదిగో సరే పద వెళ్దాం పద, సరే పద తీసుకెళ్తా పద. చూడండి ఒకసారి మీరు, నేను వీడియో తీసిన. ఇప్పుడు వద్దులేమ్మా, బాయ్ బాయ్ రాజా, ఇప్పుడు వద్దులే. సరే రాజు బాయ్, తీసుకెళ్ళను నేను ఇప్పుడు, నేను తీసుకెళ్ళను, నేను తీసుకెళ్ళను. అదిగోండి చెప్పులను చూడండి, వాడి కోపం. సరే పద పద, ఆశ పెడుతున్నానంట, వెళ్దామా పద. తీ గేట్ తీ, బెల్ట్ వేసుకు వెళ్దాం పద. ఏది బెల్ట్? ఏది? ఇదిగో బెల్ట్. బెల్ట్ వేసుకుని వెళ్దామా? ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి ఒక ఎంతండి, 4 అడుగులు అడ్డం. నా ఈ గేటు నెక్స్ట్ ఆ గేట్ అనమాట. ఆ ఇల్లు ఈ మధ్యలోనే చాలా విన్యాసాలు చేస్తాడనమాట. అటు నుంచి ఇటు తీసుకెళ్లే లోపల బెల్ట్ వేయకుండా పోతే మాత్రం మనకి దొరకడు, అటు ఇటు వెళ్ళిపోతాడు పెత్తనాలకి. నాకేమో భయం అనమాట, వేరే కుక్కలు వస్తాయి కదండి మీద పడతాయని భయం. అవేం పడవు, ఈడు గెలుకుతాడు వాటిని. ఇప్పుడు అది చంటి పిల్లల్ని తీసుకొచ్చినట్టు అటు ఇటు ఇటు అటు తిప్పుకోవాలి నేను వీడిని. పద వెళ్దాము, వెళ్దాం పదా.